ఏపీలో ఫ్రీ బస్ పెట్టడం వల్ల సింహాచలంలో భక్తుల తాకిడి ఎక్కువైందంట. ఇంకా ఫ్రీ బస్ అనగానే మహిళలందరూ కూడా దర్శనానికి వెళ్తూ ఉంటారు. అయితే తిరుమలకి ఫ్రీ బస్ ఎందుకు పెట్టలేదు, తిరుమల ఏపీలోనే ఉంది కదా అని కొంతమంది ఈ రకంగా ప్రశ్నిస్తున్నారు. చూడండి, తిరుమలకి మామూలుగానే ఎప్పుడు కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. అన్ని రాష్ట్రాల ప్రజలు అన్ని ప్రాంతాల నుంచి కూడా తిరుమల దర్శనానికి వస్తూ ఉంటారు. మరి తిరుమలకు కూడా ఫ్రీ బస్సులు పెడితే ఇంకా అసలు తిరుమలకి వెళ్ళే పరిస్థితి ఉంటుందా? ఇంకా ఇంత రాష్ట్రం అంతా ఫ్రీగా పెట్టడం అంటేనే చాలా గొప్ప విషయం. మామూలు రోజుల్లోనే స్వామివారి దర్శనం అంటే చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఇలా ఫ్రీ బస్సు పెట్టారు అని అంటే ఇంకా అసలు స్వామివారి దర్శనం అయ్యే పరిస్థితి ఉంటుందా చెప్పండి? ఇన్ని రోజులు మనం బస్సులో టికెట్ కొనుక్కొని ప్రయాణం చేయలేదా చెప్పండి? ఏదో ఇచ్చిన దాంట్లో తృప్తిగా ఉండాలి కానీ ఇలా లేని వాటికి అన్నిటికీ కూడా వంకలు పెట్టడం, ఆలోచన లేని మాటలు మాట్లాడడం, ఇలాంటివి చేయడం అస్సలు కరెక్ట్ కాదు. ఇంకా ఫ్రీ ఉంది కదా అని చెప్పేసి మనం ఏది పడితే అది కావాలని ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఫ్రీ అనేది మనం ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలి. గవర్నమెంట్ ఇస్తుంది కదా అని చెప్పేసి అన్నిటికీ వంకలు పెట్టడం, అన్నిటినీ విమర్శించడం ఇలాంటివి ఎప్పుడు కూడా చేయకూడదు.